Telugu సంవత్సరాల తర్వాత హిందువులకు అత్యంత పవిత్రమైన మాసం వైశాఖ మాసం. వసంత ఋతువులో రెండవ మాసంగా ఈ వైశాఖ మాసాన్ని పిలుస్తారు. దీనిని వైదిక సంప్రదాయంలో మాధవ మాసం అంటారు. అంటే ఎక్కువగా లక్ష్మీనారాయణుల ఆరాధనకి వైశాఖ మాసం చాలా ప్రసిద్ధి చెందింది. ఈ వైశాఖంలో కొన్ని వ్రతాలు చేస్తే మనకి మంచి ఫలితాలు లభిస్తాయని పెద్దలు చెప్తారు. ఈ వైశాఖ మాసం ఉత్తమమైనదిగా, విశిష్టమైనదిగా చెప్పుకుంటూ విశేష దానాలకు కూడా ఈ మాసంలో ప్రాధాన్యత ఇస్తారు. శ్రీ మహావిష్ణువుకు ఈ వైశాఖ మాసం ఎంతో ప్రీతికరమైనదిగా పురాణాలు చెప్తున్నాయి. తులసి దళాలతో శ్రీ మహావిష్ణువును లక్ష్మీదేవితో కలిపి పూజించిన వారికి ముక్తిదాయకంగా ఉంటుందని, అలాగే ఒక పూట భోజనం చేసి లేదా పూర్తిగా ఉపవాసం ఉండి ఈ వైశాఖ మాసంలో దేవతల పూజ చేయడం వల్ల యజ్ఞాలు, తపస్సులు, పూజాధికాలు, దాన ధర్మాలు చేసినంత ఫలితాన్ని పొందవచ్చని కూడా చెప్తున్నారు. అలాగే మనకు చైత్రమాసం మొదలుకొని ఫాల్గుణ మాసం వరకు ఉన్న పన్నెండు నెలల్లో ఒక్కొక్క మాసానికి ఒక్కొక్క ప్రత్యేకత, విశిష్టత ఉన్నాయి. కార్తీక మాఘమాసాల తర్వాత అంతటి మహత్యాన్ని ఈ వైశాఖ మాసం పుణ్యప్రదమైన మాసంగా చెప్పుకోదగింది. ఈ నెలలోనే పౌర్ణమి నాడు విశాఖ నక్షత్రం ఉండడం వల్ల ఈ మాసానికి వైశాఖ మాసం అనే పేరు ఏర్పడిందని పురాణాలు చెప్తున్నాయి. ఆధ్యాత్మికత, పవిత్రత, దైవశక్తి ఉన్న నెలలో ఈ వైశాఖ మాసానికి ఒక విశిష్ట స్థానం ఉంది. అత్యంత పవిత్రమైన మాసంగా ఉన్న ఈ వైశాఖ మాసంలో ప్రతిదినము కూడా మనకి పవిత్రమైనటువంటి పుణ్యదినంగా భావిస్తారు. ముప్పై పుణ్యదినాలు కలిగిన ఈ వైశాఖ మాసంలో ముఖ్యంగా స్నానం చేయడం, పూజ చేయడం, దాన ధర్మాలు చేయడం అనేది మానవుడికి మోక్షం సిద్ధించే విధంగా ఉంటాయని పురాణ కథనాలు. అలాగే వైశాఖ మాసంలో నదీ స్నానం కూడా చాలా ఉత్తమమైనదిగా ఈ పురాణ గాథలు చెప్తున్నాయి. అయితే గంగా, గోదావరి వంటి పుణ్యనదులను స్మరించుకుంటూ మనకి నదులు అందుబాటులో లేకపోతే కాలువల్లో కానీ, చెరువుల్లో కానీ, లేదా సమీపంలో ఉన్నటువంటి ఏదైనా ఒక బావిలో కానీ నీటిని తోడుకుని స్నానం చేసి మనం ఆ పుణ్యాన్ని పొందే అవకాశం కూడా ఉంటుంది. అలాగే వైశ వైశాఖ మాసాన్ని గతందా చెప్పినట్టుగా మాధవ మాసం అని అంటారు అనుకున్నాం కదా. ఈ మాసంలో vishnu స్మరణతో అలాగే మనకిష్టమైనటువంటి దేవతల్ని పూజించడం ద్వారా మనకి చాలా ఆర్థికపరమైనటువంటి అలాగే మానసిక శాంతి కలిగిస్తుంది అనేది చెప్తున్నారు. వైశాఖ మాసాన్ని ప్రాతకాలంలో లేచి vishnu విష్ణుమూర్తిని స్మరిస్తూ స్నానం చేయడం వలన విశేష ఫలప్రదంగా ఉంటుందని కూడా చెప్పవచ్చు. మనకి ఉన్నటువంటి ఈ అశాంతి, అలాగే ఏవైనా ఇతర బాధలు, రుగ్మతలు పోవాలంటే ఈ వైశాఖ మాసంలో కొన్ని ఫలాలను కూడా స్వామికి సమర్పించుకుంటే మనకి మంచి ఫలితాలు సం పొందవచ్చు. అలాగే లక్ష్మీ గవ్వలని పూజా మందిరం నుంచి పూజించినట్టయితే లేదా బీరువాలో ఉంచుకుంటే ఆ యొక్క ఫలితం అనేది విశిష్టంగా ఉంటుంది. అలాగే మహాదేవికి ఇష్టమైనటువంటి పూలతోటి పూజ చేయడంతో పాటు మనకి ఐశ్వర్యం, అలాగే సంపద ఇవన్నీ పొందడానికి కూడా ఈ వైశాఖ మాసంలో కొన్ని పూజలు చెప్తున్నారు. అలాగే ఈ వైశాఖ మాసం చాలా ఎండలు వేడిగా ఉండి మానవులను ఇబ్బందులు గురి చేస్తుంటాయి కాబట్టి మనము తోచినంత వరకు ఇతరులకు నువ్వు నీరు కానీ, గొడుగులు కానీ, అలాగే విసనకర్రలు కానీ, చెప్పులు కానీ దానం చేస్తే చాలా మంచిదట. అలాగే పళ్ళ రసాలు, మజ్జిగ వంటి పానీయాలను కూడా మనం దానం ఇచ్చినట్టయితే మనకున్నటువంటి పాపాలు తొలగిపోవడంతో పాటు మంచి జరిగే అవకాశం ఉంటుంది. అలాగే దాహంతో ఉన్న వారికి లేదనకుండా మంచినీరు ఇవ్వడం కూడా అనేది కూడా ఈ దేవతానుగ్రహం పొందడానికి కారణమవుతుంది. ఈ మహావిష్ణువుని తులసి దళాలతో పూజించడం వలన వైశాఖ మాసంలో అత్యంత ఫలప్రదంగా ఉంటుందని కూడా ఈ పురాణ గాథలు చెప్తున్నాయి. కాబట్టి అత్యంత పవిత్రమైనటువంటి విశిష్టమైన వైశాఖ మాసాన్ని మనమందరం కూడా చాలా భక్తిభావంతో సంప్రదాయబద్ధంగా శాస్త్రోక్తంగా ఈ పూజాధికారులు నిర్వహించుకుంటూ లేదా మన తోచిన విధంగా దాన ధర్మాలు చేసుకుంటూ మన యొక్క ఈ విలువైనటువంటి సమయాన్ని ఆదా చేసుకోవాలని సూచిస్తున్నాం. Thank you very much.